ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంత ప్రజల ఆశల ప్రతీకగా మార్కాపురాన్ని ప్రత్యేక జిల్లాగా ప్రకటించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్ణయాన్ని ఆదరించగా ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో 8వ వార్డులో ప్రజా ర్యాలీ నిర్వహించబడింది. ప్రెస్ క్లబ్ ఎదుటనున్న పీర్ల చావడి నుండి ప్రారంభమైన ర్యాలీలో వార్డు మొత్తం జై చంద్రబాబు, జై కందుల నినాదాలతో శాంతిభరిత వాతావరణంలో ప్రజలు పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎన్డీఏ కూటమి నాయకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ పశ్చిమ ప్రకాశం ప్రజల మనోభావాలను కూటమి ప్రభుత్వం గౌరవిస్తుంది. ఇచ్చిన మాటను చంద్రబాబు నిలబెట్టారు. వైసీపీ ప్రభుత్వం పశ్చిమ ప్రాంతాన్ని విస్మరించిందని అన్నారు. స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రజల సమస్యల పట్ల నిర్లక్ష్యం చూపారని, జిల్లా ఏర్పాటులో విఫలమయ్యారని గుర్తు చేశారు. పూర్వం నిర్వహించిన సైకిల్ యాత్రలు, ఆమరణ నిరాహార దీక్షలను అడ్డుకున్నదే పోలీస్ దాడులు చేశారని వివరించారు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడం కూడా కూటమి ప్రభుత్వ బాధ్యతని, వైసీపీ నాయకులు ప్రజలను మోసగించే ప్రయత్నం చేయకూడదని హెచ్చరించారు. ప్రజల పట్ల సత్యనిష్ఠగా కోటి సంతకాల ప్రచారం మినహాయించి నిజమైన అభివృద్ధి పనులను చేస్తే మంచిదని సూచించారు. శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ప్రజల పట్ల తమ బాధ్యతను గుర్తు చేసుకుని ప్రజా శ్రేయస్సు కోసం తన సేవను అంకితం చేయడమే తన జీవిత లక్ష్యమని స్పష్టం చేశారు. అనంతరం 8వ వార్డులోని అలుగు వద్ద సభ నిర్వహించి సభ అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో ప్రాంతీయ నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పందికేమన్నా తెలుస్తుందా నంది వాసన? పందికేమన్నా నంది వాసన తెలుస్తుందమ్మా? మరి బురద పూసుకున్నటువంటి వాళ్లకు ఈ యొక్క జిల్లా యొక్క ప్రాముఖ్యత ఏమిటో వాళ్ళకి తెలుసా? ఈ జిల్లా అయితే మన పిల్లల భవిష్యత్తు బాగుంటదని వాళ్ళకి తెలుసా? ఈ రోజు 8వ బ్లాక్ లో ఉన్నటువంటి మన ప్రతి ఇల్లు కూడా రేపు 50